VV Vinayak గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. The dynamic blockbuster director V V Vinayak garu to please welcome on to the stage.
ముందుగా అందరికీ నమస్కారం. అనే దావోస్లో రేవంత్ రెడ్డి గారి పక్కన కత్తిలో ఉన్నారనే, ఎంత అందంగా ఉన్నారు ఆ ఫోటోలో మీరు. ఈ సినిమా క్రెడిట్ మొత్తం అంతా మా అనిల్కే చెందుతుంది. ఎందుకంటే ఈరోజు అన్నయ్య మెగాస్టార్ Chiranjeevi గారికి కథ రాసే దమ్ము, అంటే ఆయనకి సరిపడ కథ రాయడం అనేది మామూలు విషయం కాదు. అది ఒక ట్వంటీ ఫైవ్ డేస్లో రాసి అందులో మళ్ళీ Venkatesh గారిని పెట్టి ఎంత చూస్తుంటే సినిమా చూస్తుంటే ఆనందంతో ఉక్కిరి బిక్కిరిగా ఉంది సినిమా. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిల్. ఇప్పుడు ఆయనకి కథ రాయడం మామూలు విషయం కాదు. ఆయన్ని ఒప్పించి ఆయనకి నచ్చే కథ రాసి జనాలను ఒప్పించటం, ఆ సినిమా ఎంత డబ్బు తీసుకురావడం చాలా చాలా ఆనందించదగ్గ విషయం. కొంచెం టెన్షన్గా ఉంది, ఇద్దరు పక్కన ఇద్దరు నా హీరోలు కానీ ఏదో టెన్షన్గా ఉంది. నేను ఒక సంఘటన చెప్తా, ఇది అన్నయ్య సాధించిన విజయం. ఒకసారి నేను బాంబే జోహూలో మ్యారియట్ హోటల్లో లాబీలో కూర్చుంటే లతా మంగేష్కర్ గారు వచ్చారు. అక్కడ ఉన్న లాబీలో ఉన్న వాళ్ళందరూ కూడా సైలెంట్గా లేచి నుంచుని ఆవిడకి నమస్కారం చేసి ఆవిడ వెళ్ళే వరకు అలా నుంచుని ఉన్నారు. ఆవిడ మామూలుగా అందరినీ విష్ చేస్తూ ఆవిడ లోపలికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత చాలా కాలం తర్వాత సేమ్ ప్లేస్లో అమితాబ్ బచ్చన్ గారు వచ్చారు. అప్పుడు కూడా నేను యాదృచ్ఛికంగా అక్కడ ఉన్నా. సేమ్ ఒక సైలెన్స్, అందరూ లేచి ఆయనకి నమస్కారం పెట్టి కూర్చున్నారు. ఆయన అలా వెళ్ళిపోయారు, అందరిని విష్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. సేమ్ సీన్ నేను చెన్నై ఎయిర్పోర్ట్లో అన్నయ్యతో చూసా. అన్నయ్య అలా ఎంటర్ అయ్యారు చెన్నై ఎయిర్పోర్ట్లో, మన ఎయిర్పోర్ట్లో కాదు. నేను వన్ ఫిఫ్టీ షూటింగ్ నిమిత్తం అక్కడ షూటింగ్ చేసి ముందుగా నేను వెళ్ళి టీంతో నేను కూర్చున్నాను. ఆయన ఫ్లైట్ టైంకి వచ్చారు. మొత్తం ఎయిర్పోర్ట్లో కూర్చున్న లాంజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లేచి అన్నయ్య దగ్గరికి వచ్చి క్రేజీగా సెకండ్లు ఇవ్వడాలు, ఫోటోలు అడగడాలు ఏం చేయలే. జస్ట్ లేచి సార్ అని అలా నుంచున్నారు. నుంచున్న అన్నయ్య అందరిని విష్ చేసుకుంటూ అలా వెళ్ళిపోతే అసలు ఎంత రెస్పెక్ట్ సంపాదించారు ఒక స్టార్, ఒక ఒక హీరోగా ఆయనని పక్క పక్క రాష్ట్రంలో నాకు ఎంత ఆనందం వేసిందంటే అది మీతో ఎప్పుడు నేను పంచుకోలేదనే. అలాగే ఈ సినిమా ఏ క్లాప్స్ కొట్టరా, నచ్చట్లేదా? అంతే, మనకి మనం నచ్చం, పక్క పక్క రాష్ట్రంలో జరిగింది ఇది అనే. ఈ సినిమాకి నేను చాగల్లో మా థియే మా ఇంట్లో కూర్చుని ఉంటే ఎవరైనా టికెట్ అడిగేవాళ్ళు Chiranjeevi గారి సినిమా అన్నారు తప్ప Chiranjeevi సినిమా అని ఒక్కళ్ళు కూడా అనలే. ఎంత ఆనందం వేసిందంటే నాకు అది. బహుశా ఏమో మరి మా నాకు తెలిసి ఊళ్ళో అందరూ సింగిల్ మామూలుగా పిలుస్తారు, Chiranjeevi సినిమా టికెట్ ఇలాగ పిలుస్తారు, అది అందరికీ తెలుసు. కానీ అలా ఎవరు అడగలేదన్న. Chiranjeevi గారి సినిమా టికెట్లు కావాలని అడిగారు. అది మీరు సంపాదించుకున్న మర్యాద, హోదా, హ్యాట్స్ ఆఫ్ టు you అనే. నిజంగా మీతో రెండు సినిమాలు నేను తీసి తీయటం నాకు ఎంతో ఆనందం. నన్ను నాకు అంత గుర్తింపుని తెచ్చిన సినిమాలు చాలా నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా thanks. నాతో పాటు ఇప్పుడున్న అందరికీ మీతో సినిమా తీయాలని ఉంటుంది, ఆ కిక్కే వేరు. అందరూ హిట్లు కొడతారు, ఈ హిట్కి తేడా ఏంటంటే ఇందులో Chiranjeevi గారు ఉన్నారు. అది అనిల్ చెప్పాడు. చాలా అదొక ఆనందంగా ఫీల్ అవుతున్నారు అందరూ. బాబీ అప్పుడు వాల్తేరు వీరయ్య అప్పుడు చూశాను, ఇప్పుడు అనిల్ని చూశాను, ఒకప్పుడు నాలో నేను ఠాగూర్ని వన్ ఫిఫ్టీ అప్పుడు నన్ను నేను చూసుకున్నాను. Thank you అన్నయ్య మా అందరికి అవకాశాలు ఇచ్చినందుకు. అలాగే Venkatesh గారు సార్, ఇంక మీరు కత్తిలో మీరు కూడా ఆ ఫ్లైట్లో షూ షాట్ అయ్యగానే ఎంత స్టైలిష్గా ఉన్నారనిపించింది నాకు నిజంగా. ఆయన కూడా చాలా ఫస్ట్ కొత్తదనం ఏంటంటే ఆయన ఎక్కడి నుంచైనా తెప్పించవచ్చు కథలో, కానీ బెంగళూరు నుంచి వచ్చాడు. వెంకీ గౌడ్ అనే పేరు ఎంత బాగుందో, ఆ పేరు చాలా బాగుంది. ఫస్ట్ వాళ్ళిద్దరి కాంబినేషను చాలా సూపర్గా పండించావు. నయనతార కానీ అందరూ అన్నీ ఏంటో సినిమా ఒక మాయ మ్యాజిక్ అద్భుతంగా చేసావు. స్టిల్ ఈ రోజుకి కూడా ఇప్పుడు కూడా ఎవరో చెప్తున్నారు ఈ టూ డేస్కి బుక్ my show Sheikh అవుతుంది అసలు ఈ సాటర్డే సండేలకి షేక్. రాజమండ్రిలో కొత్తగా ఒక మల్టీప్లెక్స్ ఓపెన్ చేశారు, అదేంటో అసలు ఎక్కడ థియేటర్ లేనట్టు మల్టీప్లెక్స్ కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్టు. ఈ సినిమాకి విపరీతమైన క్రౌడ్, విపరీతమైన ఆబ్లిగేషన్స్, పొలిటీషియన్స్ అయితే చచ్చిపోతున్నారు అందరూ. ఒక భలే హిట్ కొట్టాం, కంగ్రాట్స్, లవ్ you. తప్పకుండా Thank you, thank you. ఆ ప్రేమ ఉన్నందుకు చాలా thanks. గొప్ప గొప్ప సినిమాలు అస్మాను రిపీట్గా నా అదృష్టం నా జన్మలో అది దక్కింది. Thank you. దానికి ఈ సినిమాలో పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి, ప్రతి ఆర్టిస్ట్కి, అందరికీ, ఇది ఫస్ట్ సినిమాగా, అలాగే నిర్మాత సాహో గారికి ఫస్ట్ సినిమాగా, నిర్మాతగా మా హనీ పాపకి, అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you Anil, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you, thank you very much. Love you అన్నయ్య, love you always.
Thank you so much sir. మా అందరి కోరికని ఆయన అక్కడి నుంచి చెప్పేశారు, అది మీరు ఎలాగో దృష్టిలో పెట్టుకుంటారు మాకు తెలుసు. Thank you so much V V Vinayak sir. Especially mega star movie సెలబ్రేషన్స్లో మిమ్మల్ని చూడడం ఇంకా ఇంకా ఆనందంగా ఉంది.